భారత ప్రధాని నరేంద్ర మోడీ, German chancellor Friedrich Merz మధ్య కీలక సమావేశం జరిగింది. గుజరాత్లోని గాంధీనగర్లో ఉన్న మహాత్మా గాంధీ మందిరంలో వీరిద్దరూ విస్తృత ద్వైపాక్షిక చర్చలు జరిపారు. రక్షణ, సాంకేతిక సహకారం పెంపొందించుకోవటం, ప్రపంచ భద్రత, వాతావరణ మార్పులు, ఇండో పసిఫిక్లో సాన్నిహిత్యం తదితర అంశాలపై చర్చించారు. అనంతరం ఎంఓయూలపై సంతకాలు చేశారు. ఈ భేటీ ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యంలో గొప్ప ముందడుగని ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. జర్మనీతో భారత్ వ్యూహాత్మక భాగస్వామ్యం 25 ఏళ్లు పూర్తి చేసుకుందని, దౌత్య సంబంధాలు 75 వసంతానికి చేరాయని మోడీ గుర్తు చేశారు. ఈ మైలురాళ్లు కేవలం కాలానికి గుర్తులు కావని, ఉమ్మడి ఆశయాలు, పరస్పర విశ్వాసం బలోపేతమయ్యే సహకారానికి చిహ్నాలని అభివర్ణించారు. ఆర్థిక రంగంలో భారత్, జర్మనీ వంటి దేశాల మధ్య సన్నిహిత సహకారం మానవాళికి చాలా ముఖ్యమని ప్రధానమంత్రి నొక్కి చెప్పారు. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం $50 బిలియన్ దాటిందని పేర్కొన్నారు. అంతకుముందు ఉదయం 9 గంటలకు సబర్మతి ఆశ్రమంలో ఫ్రెడరిక్ మెర్జ్కు ప్రధాని మోడీ సాదరం పలికారు. అక్కడ గాంధీజీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఆ తర్వాత హృదయకుంజ్ను సందర్శించారు. అంతర్జాతీయ గాలిపటాల ఉత్సవంలో పాల్గొన్నారు. గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ అగ్రనాయకులకు స్వాగతం పలికారు. ఓపెన్ టాప్ జీపులో ఇద్దరు వేదిక వద్దకు చేరుకున్నారు. భారత్ జర్మనీ స్నేహానికి సంకేతంగా రూపొందించిన గాలిపటాన్ని ఎగురవేశారు. ప్రాంగణంలో సాంస్కృతిక ప్రదర్శనలు ఇరువురు నేతలు తిలకించారు. సబర్మతి నదీ తీరంలో సుందర దృశ్యాలను చూస్తూ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఈ ఉత్సవంలో 50 దేశాలకు చెందిన ఔత్సాహికులు పాల్గొన్నారని గుజరాత్ ప్రభుత్వం వెల్లడించింది.